నమస్తే, నేను ప్రియా. Welcome to Fourth Estate News. రానున్న ఖరీఫ్ నాటికి రైతులకు ఎటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా సాగునీటి కాలువలను సిద్ధం చేయాలి అని నీటిపారుదల శాఖ అధికారులకు ఎమ్మెల్యే శంకర్ సూచించారు. నగరంలోని ఎస్ఈ కార్యాలయంలో నీటిపారుదల శాఖ అధికారులతో మంగళవారం ఎమ్మెల్యే శంకర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మేజర్, మైనర్ ఇరిగేషన్ పనులకు సంబంధించి అధికారులతో చర్చించారు. రెగ్యులర్ ఆర్ఎంసీ బైదేసి గడ్డ సంబంధించిన పనులను ఇంజనీరింగ్ అధికారులతో చర్చించి ఏ మేరకు జరుగుతున్నాయో తెలుసుకున్నారు. ఖరీఫ్కు సంబంధించి రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పటి నుండి చిన్న కాలువలను ఎంజీఆర్ఎంఎస్ నిధులతో కాలువల్లో పనులు చేపట్టాలి అని చెప్పారు. చెక్ డ్యాంలను, ఇతర నీటిపారుదల శాఖకు సంబంధించిన పనులు కూడా ఎంజీఎన్ ఈఆర్ఎస్ నిధులతో చేపట్టాలని సూచించారు. ప్రభుత్వం నుండి మెయింటెనెన్స్ నిధులు మంజూరైన వెంటనే మెయిన్ కెనాల్ పనులకు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. సాగునీటి సంఘం చైర్మన్లు ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుంటూ పనులను చేపట్టాలని, రైతులకు అధికారులకు అందుబాటులో ఉండాలి అని ఎమ్మెల్యే చెప్పారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు అరవల రవీంద్ర, ఇతర సాగునీటి చైర్మన్లు, ఇరిగేషన్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గానికి సంబంధించి major and minor irrigation review meeting superintendent గారి ఆఫీస్లో జరిగింది. సో ఈ కార్యక్రమానికి రెగ్యులర్ అండ్ ఆర్ఎంసి, అలాగే బైర్దేశ్ గడ్డకు సంబంధించినటువంటి ఇంజనీరింగ్ అధికారులు అందరూ పాల్గొనడం జరిగింది. వారితో పాటు ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ అరవల్ రవీంద్రబాబు గారు, అలాగే డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్స్, అలాగే సాగునీటి సంఘం చైర్మన్లు అందరూ కూడా, ఆయా ఆయకట్టుకు సంబంధించిన సంఘాల చైర్మన్లు కూడా హాజరవడం జరిగింది. రానున్న ఖరీఫ్ సీజన్కి ఇప్పటి నుండే మనం తగు జాగ్రత్తలు తీసుకొని వీలున్నంత వరకు చిన్న కాలువలన్నీ కూడా ఎంజీఎన్ఆర్ఈజిఎస్ నిధులతోని మనం చేసి చేపట్టి, అలాగే స్లూయిస్ కానీ, సర్ప్లస్ వేయర్ కానీ, అలాగే చెక్ డ్యామ్స్ కానీ ఇవి కూడా ఎన్ఆర్ఈజిఎస్ నిధులతో చేపట్టి, మిగతా రానున్న ఏదైనా మనకు మెయింటెనెన్స్ నిధులు వస్తే మెయిన్ కెనాల్ చేయడానికి, అలాగే ఇప్పటి నుండే లిఫ్ట్కి సంబంధించినటువంటి మరమ్మతులు ఏమైనా ఉంటే వాటికి సంబంధించిన అన్ని కూడా చూసి కన్సర్న్డ్ నీటి సంఘం ప్రతినిధులతో, చైర్మన్లతో కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయవలసింది కూడా రైతులకు కూడా కలిసి మళ్ళీ ఒకసారి అంతా ఫీడ్బ్యాక్ తీసుకొని అన్ని ఎస్టిమేషన్స్ ఇప్పటి నుండే వేసి సబ్మిట్ చేయవలసిందిగా కూడా ఇంజనీర్స్ అందరినీ కోరడం అయింది. ఈరోజు ఈ కార్యక్రమానికి మీటింగ్ కండక్ట్ చేయమని అడిగిన తక్షణమే ఎస్సీ గారు లేకపోయినప్పుడు కూడా కన్సర్న్ ఈఈస్ వారు అందరూ కూడా కలిపి డిఈస్, ఏఈస్ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అలా వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారికి, అలాగే డిస్ట్రిబ్యూట్ కమిటీ చైర్మన్స్కి, సాగునీటి సంఘం చైర్మన్లకి, అలాగే ఇంజనీర్స్కి అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.